హలో అండి, hi, welcome back to our channel Raji Chandu vlogs. ఈరోజైతే నేను ఒక శారీకి కుచ్చులు వేయబోతున్నాను అనమాట. సో అంటే వేసాను ఆల్రెడీ, వేసింది ఇవి ఎలాగా వేయాలి అనేది మీకు చూపించబోతున్నాను. సో ఇవి బ్యూటిఫుల్ పెరల్స్తో నేను వేసిన శారీ కుచ్చులు అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇవి మనం మన ఇంట్లోనే మనం ఈజీగా వేసుకోవచ్చు. సో ఇవి ఎలాగ వేసుకోవాలో చూపించబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో నేను హోల్ శారీకి మొత్తం ఇలాగ పెరల్స్ అండ్ దానికి మ్యాచింగ్ థ్రెడ్స్ అనేది యూస్ చేశానండి. సిల్క్ థ్రెడ్స్ యూస్ చేశాను అనమాట. అండ్ మనం దాన్ని ర్యాప్ చేసుకోవడానికి మనకి ఇంకొక థ్రెడ్ అనేది ఎక్స్ట్రా యూజ్ అవుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఆ శారీ కోసం అంటే ఈ కుచ్చులు వేయడానికి నేను ముందుగా శారీ లెంత్ని టేప్తో కొలుసుకుంటున్నాను అనమాట. సో దానివల్ల ఏంటంటే మనకు ఐడియా అనేది ఉంటుంది, మనం ఎలాగ తీసుకోవాలి ఏంటి అనేది. సో ఇలాగా మొత్తం లెంత్ అయితే తీసుకుంటున్నాను. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఫార్టీ త్రీ సెంటీమీటర్స్ ఉందన్నమాట. సో ఇలాగా శారీ ఎండింగ్ నుంచి నేను ఒక హాఫ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. సో అలాగా హాఫ్ ఇంచ్కి మార్క్ ఒక ఫైవ్ తీసుకుంటున్నానండి. అలాగా ఫైవ్ మార్క్ చేసుకున్నాను అలాగా. సో అలా ఫైవ్ మార్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ మార్క్ చేసుకున్న దానికి దానికి ఒక one and half centimetre gap అనేది ఉంచుకుంటున్నాను. అంటే ఒక ఫైవ్ వచ్చేసి నేను హాఫ్ హాఫ్ సెంటీమీటర్ మార్క్ చేసుకున్నాను కదా, దాని తర్వాత మళ్ళీ నేను వన్ అండ్ హాఫ్ సెంటీమీటర్ నేను లెంత్ వదిలేసి మళ్ళీ నేను ఒక ఫైవ్ ఫైవ్ మళ్ళీ హాఫ్ సెంటీమీటర్ దాంతో నేను మార్క్ చేసుకున్నాను. సో అలా హోల్ శారీ మొత్తం మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ వచ్చేసి ఇలాగ కాటన్ థ్రెడ్ యూజ్ చేస్తున్నానండి. నేను ఒక సిక్స్ లైన్స్ తీసుకున్నాను అనమాట. సిక్స్ టు ఎయిట్ లైన్స్ వరకు మీరు తీసుకోవచ్చు. సో అలా తీసుకున్న తర్వాతకి మనం శారీలోకి ఈ నార్మల్ నీడిల్ని యూజ్ చేస్తున్నాను. నార్మల్ నీడిల్ని యూజ్ చేసిన తర్వాతకి దాంట్లోనే మనం నార్మల్ నీడిల్ దాన్ని ఎక్కించే ముందే మనము పూసలు అనేది ఎక్కించుకోవాలి. సో నేను ఫస్ట్ వచ్చేసి సింగిల్ పూస ఎక్కించాను, తర్వాత వచ్చేసి డబల్ పూస, తర్వాత త్రీ పెరల్స్ యూజ్ చేశాను. అలాగా మనం పూస ఎక్కించుకున్న తర్వాతకి ఇలాగ శారీకి నాట్ అనేది వేసుకోవాలి. దానివల్ల ఏంటంటే శారీకి నాట్ వేయడం వల్ల అది స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. అంటే పూసల తర్వాత కూడా మనకి ఊడిపోకుండా స్ట్రా గట్టిగా ఉంటాయి. సో ఇలాగా తర్వాత మళ్ళీ నాట్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ నీడిల్ని ఆ త్రీ పెరల్స్లోంచి రివర్స్లో తీసుకొని ఇక్కడ మళ్ళీ నాట్ వేసుకోవాలి. ఆ పూసలు అనేవి కిందకి జారకుండా ఉండడానికి. అలాగే మనం కుచ్చులు కూడా వేసుకుంటాం కదా, దానికి ఆ పూసకి కొంచెం గ్యాప్ ఉండేలాగా మనము అక్కడ నాట్ కూడా వేసేసుకోవాలి. సో అన్నిటికీ అలాగే వేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆ పూసకి కొంచెం గ్యాప్ ఉండేలాగా నాట్ వేసుకోవాలి.
సో ఇలాగా మనం హోల్ శారీ మొత్తం కూడా వేసుకోవాలి. సో నేను వీటి కోసం అయితే ఈ పెరల్స్ యూస్ చేస్తున్నాను. మీరు ఇవి కాకుండా మీకు నచ్చిన వేరే పూసలు కానీ క్రిస్టల్ స్టోన్స్ కానీ అలాంటివి ఏవైనా యూస్ చేయొచ్చు. సో నేనైతే ఫస్ట్ వన్ యూస్ చేశాను, తర్వాత టూ పెరల్స్ యూస్ చేశాను, తర్వాత త్రీ పెరల్స్ యూస్ చేశాను, తర్వాత మళ్ళీ అగైన్ టూ పర్ల్స్ యూస్ చేశాను, తర్వాత మళ్ళీ సింగిల్ పర్ల్ యూస్ చేశాను. సో లుక్ అనేది అయితే అమేజింగ్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇవి కూడా తులం వచ్చేసి టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఎంతో కాస్ట్ పడ్డాయండి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా నాట్ వేసిన తర్వాతకి మళ్ళీ పూసలోంచి మనం నీడిల్ని ఇలాగ బ్యాక్ తీసుకొని మనం కట్ చేసేసుకొని అక్కడ మళ్ళీ నాట్ వేసేసుకోవాలి. సో హోల్ శారీ మొత్తం ఇదే ప్రొసీజర్ అయితే మనం ఫాలో అవ్వాలండి. సో ఇప్పుడు సింగిల్ పూస అనేది ఎక్కించుకుంటున్నాను. సో మనము శారీకి ఇన్సర్ట్ చేసే ముందే మనం ముందే థ్రెడ్కి మనం ఇలాగ పూస అనేది ఎక్కించుకొని తర్వాత అలాగా శారీ దగ్గరికి ఇన్సర్ట్ శారీలోకి ఇన్సర్ట్ చేసిన తర్వాత మనం శారీకి నాట్ వేసుకోవాలి. శారీకి నాట్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ రిటర్న్ నీడిల్ని ఆ పర్ల్ నుంచి బయటికి ఇన్సర్ట్ బయటికి తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాతకి కట్ చేసి ఇలాగా ఇక్కడ మనం నాట్ వేసుకోవాలి. సో హోల్ శారీ మొత్తం ఇదే ప్రొసీజర్ని ఫాలో అవ్వాలండి. ఇలాగా హోల్ శారీ మొత్తానికి ఇలాగా పర్ల్స్ అయితే మనం ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇది హోల్ శారీకి అండి. ఇలాగా చేసుకున్న తర్వాతకి మనము కుచ్చులు వేసేటప్పుడు మనకు శారీ అనేది కదలకుండా ఉండడానికి ఇలాగా పైన బరువుకి ఏదైనా దిండు కానీ లేకపోతే ఏమైనా బుక్స్ అలాంటివి ఏవైనా బరువుగా ఉండే అయితే పెట్టుకోవాలి. అప్పుడు శారీ అనేది కదలకుండా ఉంటుంది. సో తర్వాత మనము వాటికి గ్యాప్ వదులుకున్నాం కదా కొంచెము పర్ల్కి అలాగే నాట్కి, ఆ ప్లేస్లో ఇలాగా సిల్క్ థ్రెడ్ని ఒక ఎయిటీ స్ట్రాండ్స్గా తీసుకున్నాను, ఫార్టీ స్ట్రాండ్స్ తీసుకున్నాను, forty to forty five strands. వాటిని డబల్ చేస్తే మనకు ఎయిటీ నైంటీ స్ట్రాండ్స్ అవుతాయి అన్నమాట. సో ఇలాగా ఎయిటీ టు నైంటీ స్ట్రాండ్స్ వరకు తీసుకోవచ్చు. తీసుకొని మనకి ఎంత లెంత్ కావాలో మనం చూసుకోవాలి, మెజర్ చేసుకోవాలి. సో అంటే కుచ్చులు అయితే కొంచెం చిన్నగా ఉంటేనే బాగుంటాయి, మరీ అంత లెందీగా ఉంటే బాగోవు అనమాట. సో అలాగా ఆ నాట్లోంచి ఇన్సర్ట్ చేసిన తర్వాతకి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగా నాట్ వేసేసుకోవాలి. ఇలాగ టై చేసేసుకోవాలి కుచ్చుల్ని. సో ఈ కుచ్చులు వేసుకోవడం అయితే చాలా ఈజీ అండి, అండ్ ఇవైతే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. సో నేను ఇక్కడ పర్ల్స్ కూడా యూ వచ్చేసి సింగిల్ పర్ల్, తర్వాత టూ పర్ల్స్, త్రీ పర్ల్స్, మళ్ళీ again two pearls, one pearl ఇలాగ యూజ్ చేశాను కాబట్టి కుచ్చులు కూడా మనకు స్టెప్ వైజ్గా వస్తాయి, అప్ అండ్ డౌన్గా వస్తాయి అన్నమాట. అంటే నేను కుచ్చులు లెంత్ అంతా ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ తీసుకుంటున్నాను. సో అంటే ఏంటంటే మనకి మంచిగా యూ షేపులో వస్తాయన్నమాట కుచ్చులన్నీ కూడా. సో అలాగ మనం నాటు వేసుకున్న తర్వాతకి మళ్ళీ త్రీ థ్రెడ్ని నీడిల్ని ఇన్సర్ట్ చేసి దానిలో థ్రెడ్ ఎక్కించి మళ్ళీ దాన్ని రిటర్న్ కుచ్చులోంచి మనం బ్యాక్ తీసుకుంటే ఆ కుచ్చు అనేది ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. సో ఇలాగైతే తీసేసుకొని మనకి ఎంత లెంత్ కావాలో చూసుకొని అంత లెంత్లో కట్ చేసేసుకోవాలి. సో హోల్ శారీకి ఇదే ప్రొసీజర్ అయితే ఫాలో అవ్వాలండి. సో ఇక్కడ కలర్స్ మీరు ఎలాగ యూజ్ చేస్తారు అనేది మీ ఇష్టం. మేమైతే ఎలా ఈ ఫైవ్కి ఒక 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 కలర్, ఇంకొక ఫైవ్కి ఒక కలర్ అలాగా యూజ్ చేసాము. అలా కాకుండా మీరు కావాలి అంటే ఆల్టర్నేట్ కలర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా హోల్ శారీకి మనం కుచ్చులు అనేవి టై చేసుకోవాలి. సో అన్ని లెంత్ ఈక్వల్గా ఉండేలాగా చూసుకోవాలండి. సో ఇవైతే కొంచెం యూ షేప్లో అయితే వస్తాయి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం కుచ్చుల్ని గ్యాప్ ఉంటుంది కదా, కొంచెం గ్యాప్, మరి ఎక్కువ గ్యాప్ వదులుకోవద్దండి. ఎక్కువ గ్యాప్ ఉంటే పూసకి ఆ నాటుకి ఎక్కువ గ్యాప్ ఉంటే అవి మరీ వేలాడుతున్నట్టు కనిపిస్తాయి. ఏంటంటే ఆ థ్రెడ్స్ సరిపోయేంత గ్యాపే కొంచెం పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో అలాగా వేసుకున్న తర్వాతకి ఇలాగా నాట్ అనేది వేసుకోవాలి. ఇలాగ మనం ఒక రెండు మూడు నాట్లు వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుందండి. మళ్ళీ సింగిల్ నాటే వేసుకుంటే అది ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అండ్ కొంతమంది ఏంటంటే ఇలా నాటు వేసిన తర్వాత అక్కడే కట్ చేసేస్తుంటారు, అవి చూడడానికి కూడా అంత లుక్ అంత మంచిగా అనిపించవు అనమాట. సో అలా కాకుండా ఇక్కడ మనం ఇలాగా నీడిల్ని ఇన్సర్ట్ చేసి ఆ నీడిల్లోకి మనం ఇలాగ థ్రెడ్ని ఇన్సర్ట్ చేసి ఆ కుచ్చు లోపలికి మనం ఇన్సర్ట్ చేసామనుకోండి, మనకు నీట్గా కనిపిస్తాయి అండ్ అవి ఊడిపోతాయన్న టెన్షన్ కూడా ఉండదు. సో మనం అన్నీ కూడా ఈక్వల్ లెంత్లో చేసుకున్నాం. సో ఇక్కడ చూసారు కదా, ఒకటి అప్ డౌన్ అలాగా వచ్చింది, స్టెప్ వైజ్గా వస్తుంది. సో ఓవరాల్గా శారీకి మొత్తం అయిపోయిన తర్వాతకి అంతా ఓవరాల్ కుచ్చులు అయిపోయిన తర్వాతకి ఫైనల్గా లుక్ అయితే ఇలాగా ఉందన్నమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో ఇక్కడ వచ్చేసి నేను సిల్వర్ కలర్ యూజ్ చేశాను అండ్ ఇవి వచ్చేసి పింక్ కలర్ యూజ్ చేశాను అనమాట. సో ఓవరాల్గా లుక్ వచ్చేసి అయితే ఇదండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. సో ఓవరాల్గా లుక్ అయితే ఇది చాలా ఈజీగా మీరు ఇంట్లోనే మీ శారీస్కి కుచ్చులు అయితే వేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.